ఎస్ రంగబాబు సర్కిల్ ఎస్ఎస్ ఆటోమొబైల్స్ ఆయన ఎస్ రంగబాబు సర్కిల్ వీకేర్ హాస్పిటల్ పక్కలో నా మెకానిక్ షాప్ ఉంది మాలిక్ మోటార్ సైకిల్ వర్క్స్ నా మెకానిక్ షాపు నా నా ముందు మర్కస్ కాంప్లెక్స్లో ఇరవై రూము ఎస్ఎస్ ఆటోమొబైల్స్ పక్కలో మాలిక్ మెకానిక్ షాప్ ఉనింది జనవరి ఇరవై ఐదున నేను అంగడి మార్చేసాను జనవరి ఒకటో తేదీ మా మర్కస్ కాంప్లెక్స్లో మేము మాట్లాడి స్పేర్ పార్ట్స్ అమ్మేవాళ్ళు స్పేర్ పార్ట్స్ అమ్ముకోండి మెకానిక్ షాప్ మెకానిక్ షాప్ పెట్టుకోండి అని చెప్పి చెప్పినారు అది చెప్పి మెకానిక్ షాప్లో స్పేర్ పార్ట్స్ అమ్మకూడదు స్పేర్ పార్ట్స్ వాళ్ళు మెకానిక్ని పెట్టుకోకూడదు అని చెప్పినారు దాన్ని మేము ఆమె యూనియన్ అంతా దాన్ని కట్టుబడి మేము విడిపోయినాము దాని తర్వాత ఎస్ఎస్ అయినా జనవరి జనవరి ఇరవై తేదీ మా పిల్లోని కొట్టినాడు ఎందుకు కొట్టినాడంటే స్పేర్ పార్ట్స్ ఎత్తుకొని పోయి వాళ్ళ వాళ్ళ ఇంటికి ఆడ ఇద్దరు మెకానిక్లు పెట్టి ఆడ చేయించుకుంటా ఉన్నాడు మెకానిక్స్ ఎవరైనా కస్టమర్ స్పేర్ పార్ట్స్ ఆవటం వల్ల దీనికి వస్తే వాళ్ళని పనిలో ఎక్కించి పిలుచుకొని పోయి ఆడ వదులుతా ఉన్నాడు దీన్ని వద్దు ఇట్లా చేయొద్దుపోయి నువ్వు నీ నీ వ్యాపారం నువ్వు చూసుకో మా వ్యాపారం మేము చూసుకుంటాం మెకానిక్ పని మెకానిక్ చేస్తాడు స్పేర్ పార్ట్స్ కూడా నువ్వు స్పేర్ పార్ట్స్ చేసుకోండి అని చెప్పిన దానికి మా పిల్లోడిని కొట్టినారు తన్ని స్క్రూడోవర్తో పొడిచేయకపోయినాడు ఎవరు కొట్టింది ఎస్ఎస్ ఆటోమొబైల్స్ ఎస్ ఖదీర్ అహ్మద్ కొట్టినాడు మా పిల్లోడిని భూషణ్ అనే పిల్లోడిని కొట్టినాడు సరే దాని తర్వాత మా యూనియన్ అంతా కలిసి దీనికి ఆయన వచ్చి మా యూనియన్కి క్షమాపణ అడిగినాడు దాని తర్వాత నిన్న మా తమ్ముడిని ఇదే విధంగా జనవరి నుంచి ఈ ఏడు నెలలు అలాగే జరుగుతూ ఉంది స్పేర్ పార్ట్స్ కస్టమర్ వస్తే కస్టమర్ని సామాన్ ఎత్తుకొనిపోయి వాళ్ళ ఇంటికాడుపోయి మారుస్తారు నలుగురు మెకానిక్లు పెట్టుకుని వాళ్ళు ఎత్తుకొని పోయి మారుస్తా ఉన్నావు దీన్ని మా పిల్లోడు ఎందుకు పోయినో ఇట్లా మారుస్తావు మేము ఇరవై ఏళ్ళ నుంచి ఇటు ఉన్నాము మా కస్టమర్ వస్తే నువ్వు ఎట్లా పిలుచుకొని పోయి మారుస్తావు అని అడిగిన దానికి మా అమ్మ నా బూతులు తిట్టి పచ్చిగా మాట్లాడి కొట్టి జుట్టి పెట్టి లాగి పిడికలతో కొట్టి మా పిల్లల్ని కొట్టినారు ఈరోజు పొద్దున్న మా యూనియన్ అంతా కలిసి మేము ఎందుకు పోయి మా పిల్లల్ని కొట్టినారనేసి ఇది రెండు మూడు సార్లు జరిగింది ఇలాంటి సంఘటన ఎందుకు కొట్టినారనేసి పోయి సా ప్రశ్నిస్తే నేను కొట్టలేదు అమ్మనాభుతో నేను కొట్టలేదు వాడు వచ్చి పెద్ద ఆయన నేను కొట్టినాను బయ్ రి మా దగ్గర సాక్ష్యాలతో సహా రికార్డింగ్తో సహా ఉండాలి పిల్లల్ని వాళ్ళు కొట్టిండేది అడిగిన దానికి వాడెవడో వచ్చి మా పిల్లల్ని నరికేస్తారో అక్కడ చంపేస్తాడని చెప్పినాడు రాబోయే ఎవరిని పిలుచుకొని రాబోయ్ ఎవరో రోడీజం యూజం చేస్తాడో రాబోయే ఎందుకు ఎవరు చంపేస్తారు అని అడిగిన దానికి నువ్వు ఎట్లా నేస్తావు నీ అమ్మ నేను పచ్చిపూతులు ఎట్లా తిట్టేస్తావు నేను అడిగిన దానికి నాకు కూడా తిట్టినాడు పచ్చిపూతులు ఇద్దరు నా ఇద్దరు తిట్టుకున్నాము కొట్టినాడు నన్ను షర్ట్ చింపేసి నన్ను ఆరుమంది నన్ను లాగి షర్ట్ చింపేసి నన్ను కొట్టినారు ఈరోజు పొద్దున్నే దీనిపైన మీకు ఏం న్యాయం కాదు మాకు మెకానిక్ పైన చెయ్యట్లెత్తారు మెకానిక్ పిల్లలు పైన ఎట్లా చేస్తారు మా అబ్బాయి మాట్లాడతారు మా ప్రెసిడెంట్ మా ఎనభై ఎనిమిది గ్యారేజ్లు ఉంటాయి కానీ మా మెకానిక్ సభ్యులు వచ్చి నూట యాభై మంది దాకా ఉంటాము ఇప్పటిదాకా ఎక్కడ కానీ మా మెకానిక్ గొడవలు ఎక్కడ కానీ మేము చేయడం లేదు ఈ మధ్యలో అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఈ స్పేర్ పార్ట్స్ అనేది చాలా ఇబ్బంది పట్టిస్తా ఉంది మాకు చాలా మంది ఇబ్బంది కూడా గురవుతూ ఉన్నారు మెకానిక్లు దాన్ని బట్టి ఆ ఎంబీటీ రోడ్లో మర్కస్ కాంప్లెక్స్లో ఆ మెకానిక్లు పెట్టుకొని వాళ్ళే సొంతంగా మెకానిక్లు పెట్టుకొని పని చేస్తూ ఉండాలనేసి మాకు చాలా ఇబ్బంది కలిగిందనేసి మర్కస్ వాళ్ళకి మేము కంప్లైంట్ పెట్టి వాళ్ళ ద్వారా అక్కడి నుంచి మెకానిక్లు ఖాళీ చేయించి మెకానిక్ వచ్చి మెకానిక్ పనియే చేయాలా స్పేర్ పార్ట్స్ వాళ్ళు స్పేర్ పార్ట్స్ పనియే చేయాలా దీంట్లో వచ్చి మెకానిక్ స్పేర్ పార్ట్స్ పెట్టుకోకూడదు అనేసి కొన్ని నిబంధనలు అయితే మేము రాసుకున్నాము వాళ్ళ యూనియన్ కూడా వచ్చింది మా యూనియన్ కూర్చొని మాట్లాడి చర్చించి అన్ని సెట్టింగ్ చేసినాము చేసినా వాళ్ళు ఏం చేస్తారు స్పేర్ పార్ట్స్ వాళ్ళు ఏం చేస్తామంటే విచ్చల విడిగా విచ్చల విడిగా రేట్లు పెట్టడము మెకానిక్లు ఎట్లంటే ఎట్లా మాట్లాడడము ఈ సామాన్ ఒక సామాన్ సెట్ నా ఇది లోకల్ సామాన్ అంటే వాళ్ళు ఒప్పుకోరు అదంతా ఇది సెట్ చేయంటారు లేదంటే వాళ్ళు మెకానిక్ ఎవరో పెట్టుకొని వాళ్ళు చేసుకుంటారు మేము లోకల్ అంటే మమ్మల్ని ఏదో అయినా ఏదో లోకల్ చేసినట్టు మళ్ళీ మాట్లాడడము ఇది ఇది లేబర్ కూడా వాళ్ళే ఫిక్స్ చేస్తారు మా లేబర్లు కూడా వాళ్ళ పిల్లోని పెట్టి ఆ స్పేర్ పార్ట్స్లో వాళ్ళ మెకానిక్ పిల్లోని పంపిస్తే ఆ నూరు రూపాయలు వాణికిస్తారు యాభై రూపాయలు ఇచ్చేస్తారు ఆ ఎక్కువ పనికిరాని సామాన్లు ఇస్తారు అది మేము ఖండిస్తే మాపైన విరుచుకు పడతారు ఇదే చేస్తా ఉంటే ఇది ఒక పోయిన నెల ఒకటో తేదీ ఇరవై ఏడో తేదీ ఒకటో నెల భూ నీ పేరు భూషణ్ అనే పిల్లోనికి రాడ్ ఎత్తుకొని కొట్టి కాలుతో తన్ని చాలా వరకు జరిగింది వాళ్ళ యూనియన్ వచ్చింది మేము పోయి మాట్లాడి సద్ద చెప్పి అన్ని కాంప్రమైజ్ చేసుకుని ఆయన సారీ అడిగినాడు మేడ జరగ చేయను అన్నాడు సరే మేము ఒప్పుకున్నాం దానికి మళ్ళీ తర్వాత ఈ నెల ఈ పిల్లోనికి అసలు ఈ పిల్లోడు వచ్చి పని చేసేవాడు కాదు ఈ తమ్ముడు ఆడ ఏదో స్కూల్ లీవ్ ఉంది వినకా ఉన్నాడు ఆయిల్ పార్టీ కస్టమర్లో వస్తే పనికి రాని లోకల్ సామాన్లే అమ్ముతారు కానీ ఒరిజినల్ సామాన్లు అక్కడైతే అమ్మరు అదేది మేము స్వాసంగా చెప్తా ఉంటాము ఎందుకు నా మెకానిక్ ఏదో చెప్పి పంపిస్తూ నువ్వు నీ పని నువ్వు చేసుకోకూడదు అంటే వానికి బూతులు చెప్పి జుట్టు పట్టి లాగి వానికి పిల్లోడు వీడు వీడిని కొట్టడము అది ఇంకో ఇంకో పెద్ద ఆయన కూడా ఉన్నాడు శోకత్ భయ్య అనేసి ఆయన కూడా ఆ వయసుకి తగదేమో అట్లా కొట్టినారు వీడిని ఈరోజు తెల్లారితో మా యూనియన్గా పోయిన పోయి అడిగిన దానికి ఈయనకు కొట్టి వీళ్ళు నలుగురు ఐదు మంది వాళ్ళని కొట్టి ఇట్లా చేస్తూ ఉన్నారు మా పైన అనేది చాలా వరకు చేస్తా ఉన్నారు ఒక బండి ట్రాన్స్ఫర్ కాలేదనే చెప్పురా చెప్పు ఒక బండి ట్రాన్స్ఫర్ చేయలేదు చేయలేదనేసి అనేసి నా రీపేర్ ఎంబీటీ రూమ్లో పెట్టుకోండి బంకులో ఆయన ఏదో ఆయన పని చేసుకోండి ఒక బండి అమ్మినాడు అమ్మేసి అది ట్రాన్స్ఫర్ చేయలేదు అనేసి ఆ పోయిందో అదే షోస్ నేను వాళ్ళకి సేల్ చేసినా ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్పిన దానికి వాళ్ళ నాయన దగ్గర పోయి నేను చెప్పేసి ఇట్లా కస్టమర్ అది కంప్లైంట్ వచ్చింది దాని మీద ఏదో కేసు ఒకటి పడింది అనేసి ఇట్లా కేసు పడింది పోయేసి మీ కొడుకును మాట్లాడమని చెప్పండి తినేసి నేను చెప్తే వాళ్ళ నాయనొచ్చి ఏం చెప్పినాడో వాళ్ళకి తెలియదు వాళ్ళ కొడుకు వచ్చి నేను అంగీటిధర వర్క్ చేస్తుంటే నా మీద చేయి చేసుకున్నాడు వచ్చి మళ్ళా నేను యూనియన్ కంప్లైంట్ చేశాను ఆ విషయం పోయి మాట్లాడి ఎందుకు లేదు పెద్దగా చేసుకోకూడదు అనేసి దాని ఏదో వాళ్ళు వచ్చి మళ్ళీ వచ్చి రాజీకి వచ్చారు మాకు ఇప్పుడు కంప్లైంట్ ఈ గొడవ అయితే జరిగింది గొడవలు మేము కంప్లైంట్ తీసుకుని వచ్చినాము ఈ కంప్లైంట్ వీళ్ళు తీసుకొని పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం చేయాలా ఇలాంటి గొడవలు ఎప్పుడు చేయకూడదు మెకానిక్ల పైన ఇట్లాంటి దౌర్జన్యాలు చేయలేదు స్పేర్ పార్ట్స్ వాళ్ళు ఊరు కానీ మా పైన పనిచేసే పిల్లోలు కానీ గ్యారేజ్ యజమానులు కానీ ఎక్కడ కానీ ఇట్లా దౌర్చు చేయకూడదు మేము మీడియా మూలంగా మేము కోరుకుంటున్నాం సార్